కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక పండగ వాతావరణం నెలకొన్నటువంటి రోజు ఈరోజు. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగో తేదీన అణగారిన వర్గాల్లో ఉద్భవించినటువంటి ఒక ఆశా జ్యోతి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జీ. ఆ యొక్క కాలంలో అనేకమైనటువంటి ఉన్నటువంటి అస్పృశ్యత కారణంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ, ఏంటి ఈ దేశానికి అందరూ సమానం కాలేకుండా రకరకాలమైనటువంటి ఇబ్బందులు పడుతూ కొంతమంది స్వేచ్ఛావాయువు లేక పోరాటాలు చేస్తూ మరికొంతమంది విచ్చలవిడిగా ఈ దేశంలో ఉన్నటువంటి మనందరం ఏకీకృతం కాకుండా ఏంటి ఏంటి ఈ దేశ పరిస్థితిని ఆలోచించినటువంటి వ్యక్తి ఆలోచన అనుగుణంగా ఈ దేశంలో అందరూ సమానంగా ఉండాలా, అణగారిన వర్గాలు సైతం అనేకమైనటువంటి ఏది ఈ దేశంలో లభించేటటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో అవన్నీ రావట్లేదు. కాబట్టి అణగారిన వర్గాలను చైతన్యపరుస్తూ అదే ఏదై ఏదైతే ఈ దేశంలో ఆయన బ్రాహ్మణులకు వ్యతిరేకం అనేసి ఇప్పుడు కొంతమంది కుల సంఘాలు పెట్టుకొని కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం జరుగుతుంది. కానీ అంబేద్కర్ ఎవరికి వ్యతిరేకం కాదు, బ్రాహ్మణ వర్గానికి వ్యతిరేకం అని చెప్తున్నటువంటి పెద్ద మనుషులారా, ఆయన పేరులోనే అంబేద్కర్ అనేటటువంటి ఒక గురువు బ్రాహ్మణ పేరు పెట్టుకున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఆయన అగ్ర కులాలకు కానీ ఎక్కడ కూడా వ్యతిరేకం కాదు, కుల వివక్షకు వ్యతిరేకం. భారతీయ జనతా పార్టీ కూడా అదే చెప్తాది, కుల వివక్ష అనేది ఈ దేశంలో ఉండకూడదు. భారతదేశంలో ఉండేటువంటి ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా అందరూ సమానము. అందుకే రాబోయేటువంటి రోజుల్లో ఉమ్మడి పౌరసత్వం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రజలారా, ఏదైతే అంబేద్కర్ కలలుగన్నటువంటి రాజ్యం ఏదైతే ఉందో, అంబేద్కర్ కలలుగన్నటువంటి దేశం ఏదైతే ఉందో, ఆ కలలకు సాకారంగా ఈ దేశంలో ఉన్నటువంటి కుల నిర్మూలన చేస్తూ అందరూ దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలనేసి వంద సంవత్సరాల క్రితమే ఆయన పోరాడినటువంటి పోరాటాలకు స్ఫూర్తి ఏదైతే ఆయన యొక్క స్ఫూర్తితో ఈనాటి యువత అందరం కూడా ఈ దేశం కోసం, ఈ దేశ ధర్మం కోసం, దేశాన్ని ప్రపంచంలో ఏ విధంగా అగ్రగామిగా నిలపాలనేటటువంటి ప్రయత్నంలో ఈ రోజు మనందరూ భాగస్వాములు కావాలి. దానికి అనుగుణంగానే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు అన్ని వర్గాలను అభివృద్ధి చేస్తూ, అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తూ, ఏదైతే అంబేద్కర్ జీ కలలుగన్నటువంటి దేశం ఏదైతే ఉందో ఆ దేశాన్ని నిర్మించడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి నాయకులు ఈ రోజు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ప్రజలారా ఆలోచిద్దాం, రాబోయేటువంటి రోజుల్లో ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని నిలబెట్టేటటువంటి మనందరం కూడా ఏకీకృతమై దేశం ధర్మం కాపాడుకునేటటువంటి లో మీరు అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరోసారి అంబేద్కర్ జీ జయంతి శుభాకాంక్షలు పుర ప్రజలందరికీ కూడా. జై శ్రీరామ్, జై భీమ్.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు.